హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో 4 ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తాంశాల విశ్లేషణ వీడియోకి స్వాగతం. చివరి వరకు చూడండి, దయచేసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తేనే ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో నేను ఒక్కడనే కదా లైక్ చెప్పినా పర్వాలేదు అనుకోవద్దు. అలాగే కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నిన్న కార్మికులకు సంబంధించి నిన్న కొత్త నిర్ణయాలు తీసుకుంది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా, ధీమా, పిఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యం కల్పన, ఏడాది దాటిన కార్మికులకు గ్రాట్యుటీ, IT ఉద్యోగులకు 7వ తేదీలోగా జీతాలు, కార్మికులందరికీ సామాజిక భద్రత రక్షణ, అమల్లోకి వచ్చిన 4 కార్మిక కోడ్లు. సో కార్మికులకు సంబంధించి నిన్న 4 కొత్త నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమల్లోకి తీసుకొచ్చిందండి. అది నిజంగా చాలా పెద్ద ఉపశమనం అనుకోవచ్చు. ఏడాది దాటిన కార్మికులకే గ్రాట్యుటీ ఇవ్వడం కావచ్చు, అలాగే ప్లాట్ఫామ్ వర్కర్లకు, గిగ్ వర్కర్లకు కూడా బీమా, ఈఎస్ఐ, పిఎఫ్ కల్పించడం అనేది చాలా మంచి విషయం. దేశవ్యాప్తంగా కార్మికులందరికీ సామాజిక భద్రత, న్యాయం అందించేందుకు 4 కార్మిక లేబర్ కోడ్లను అమల్లోకి తీసుకువచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయడంతో పాటు సకాలంలో వేతనాలు చెల్లిస్తూ ఆర్థిక భద్రత కల్పించనున్నట్టు పేర్కొంది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లతో సహా కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ బీమా సౌకర్యాలు అమల్లోకి రానున్నాయని వివరించింది. దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న 29 కార్మిక చట్టాల స్థానంలో రూపొందించిన వేతనాల కోడ్ 2019, పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, సామాజిక భద్రత కోడ్ 2020, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని ప్రదేశాల్లో పరిస్థితుల కోడ్ 2020, ఈ 4 కార్మిక కోడ్లను దేశవ్యాప్తంగా ఒకేసారి శుక్రవారం నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. అది చూడొచ్చు మనం. అండ్ నెక్స్ట్, శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వాహనం దిగి తిరుమలలో భక్తులతో మాటామంతి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నిన్న తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అలాగే భక్తులతో కూడా కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడారనమాట. అదొకటి రాశారు. తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ఆరోగ్య బీమా, ఆరోగ్యం విషయంలో అంటే ఆరోగ్యశ్రీని పక్కన పెట్టి ఒక హెల్త్ పాలసీ ఇవ్వబోతోంది రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా. ప్రతి కుటుంబానికి కూడా 2.5 లక్షల వరకు రాష్ట్రంలో 2026 ఏప్రిల్ 1వ తేదీ నుంచి అందరికీ ఆరోగ్య బీమా, యూనివర్సల్ హెల్త్ పాలసీని అమల్లోకి తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాష్ట్రం సచివాలయంలో వైద్యారోగ్య శాఖపై శుక్రవారం ఆయన సమీక్షించారు. ధనిక పేద తేడా లేకుండా అందరికీ యూనివర్సల్ హెల్త్ పాలసీ అందుబాటులోకి తెస్తున్నామని సీఎం తెలిపారు. దారిద్ర్యరేఖ దిగువన ఉండే బీపీఎల్ కుటుంబాలకు ఏడాది 25 లక్షల వరకు, ఏపీఎల్ వర్గాలకు 2.5 లక్షల వరకు సో ఇది అంటే దారిద్ర్యరేఖ దిగువన ఉండే కుటుంబాలకేమో ఏడాదికి 25 లక్షల వరకు, ఏపీఎల్ కుటుంబాలకు 2.5 లక్షల వరకు నగదు రహిత వైద్య సేవలు పొందేలా ఈ పథకాన్ని రూపొందించామని చెప్పారు. చాలా మంచి విషయం అండి. అంటే బీపీఎల్ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేమో సంవత్సరానికి 25 లక్షల వరకు వస్తుందంట. అది మంచిది, మంచి నిర్ణయం. అలాగే 3 ఏళ్లలో 17 లక్షల ఇళ్ల నిర్మాణమే లక్ష్యం. ఉగాది నాటికి 5 లక్షల మంది లబ్ధిదారులకు ఇళ్ల తాళాల అప్పగింత, 3 నెలలకు ఒకసారి గృహప్రవేశాలు చేయబోతున్నట్టు కూడా సీఎం గారు చెప్పారు. నిన్న వైద్య ఆరోగ్య శాఖ మీద అలాగే గృహ నిర్మాణ శాఖ మీద రివ్యూ జరిగింది. ఈ సందర్భంగా ఈ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన రివ్యూలో పీపీపీ వైద్య కళాశాలల గురించి, అలాగే కొత్తగా తీసుకొస్తున్న పాలసీ గురించి మాట్లాడారు, డిస్కస్ చేశారు. అలాగే గృహ నిర్మాణ శాఖకు సంబంధించి ప్రతి 3 నెలలకు కూడా గృహప్రవేశాలు నిర్వహించాలి అనేది ఒక టార్గెట్ పెట్టారనమాట. మొత్తానికి 3 ఏళ్లలో 17 లక్షల ఇళ్లను నిర్మిస్తామని ప్రభుత్వం చెప్తుందండి. చాలా మంచి పెద్ద టార్గెట్ అది. ఇక మార్చి 16వ తేదీ నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు, 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ వచ్చేసింది నిన్న. మార్చి 16వ తేదీ నుంచి ఏప్రిల్ 1 వరకు కొనసాగబోతున్నాయంట. ఇక సిఎస్ విజయానంద్ ఉన్నారు కదా, ఆయన పదవీ కాలాన్ని 3 నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు ఇచ్చింది. కేంద్రం దగ్గర కూడా ఈ మేరకు అనుమతి తీసుకుంది. డిఓపిటి దగ్గర ఆయన పదవీ కాలం 3 నెలలు పొడిగించారు, విజయానంద్ గారి పదవీ కాలం. ఇక 3 ఏళ్లలో 17 లక్షల ఇళ్ల నిర్మాణమే లక్ష్యం అది చెప్పుకున్నాం కదా. ఇళ్ల నిర్మాణం కోసం ముస్లింలకు అదనంగా 50,000 ఇస్తారంటండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.0 పథకం కింద నిర్మాణం చేపట్టే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీవీటీజీలకు అదనంగా ఆర్థిక సాయం అందిస్తున్నాం. ఇప్పుడు ముస్లింలకు కూడా 50,000 అదనంగా ఇవ్వాలని నిర్ణయించారంట. అలాగే మత్స్యకారుల జీవనోపాధికి మార్గసూచి సిద్ధం, 200 నాటికల్ మైళ్ళ వరకు వేటకు అవకాశం, కేంద్రం నిర్ణయంతో మరింత మేలు. స్పీడ్ బోటింగ్, స్కూబా డైవింగ్లో శిక్షణ ఇప్పిస్తాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మత్స్యకారుల జీవనోపాధికి భద్రతా భరోసా కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. కాకినాడ జిల్లాలో మత్స్యకారులకు ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల ప్రణాళిక అమలుకు మార్గసూచి తుది దశకు చేరింది. తీరంలో అంతరించిపోతున్న మత్స్య సంపద పెంపుతో పాటు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలపైన దృష్టి సారించాం. Visakha Central Marine Fisheries Research Institute మత్స్యశాఖ సూచనల మేరకు రూపొందించిన ప్రణాళిక అమలుకు ఏర్పాట్లు చేస్తున్నాం అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇది చూడొచ్చు, మత్స్యకారుల జీవనోపాధికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు. అలాగే విజయానంద్ గారి పదవీకాలం 3 నెలలు పొడిగించారు. ఆ తర్వాత ఫిబ్రవరి తర్వాత సాయి ప్రసాద్ గారికి అవకాశం ఉంటుందంట. సో డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలు కూడా విజయానంద్ గారే కొనసాగబోతున్నారు. నిజానికి ఆయన ఈ నెలాఖరుతో పదవీ విరమణ చేయాలి, కానీ 3 నెలలు పొడిగించారు ఆయనకు.
ఇక పోలవరాన్ని పరిశీలించిన సిడబ్ల్యూసి సభ్యులు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిని కేంద్ర జలసంఘంలోని డిజైన్లు పరిశోధన విభాగం ఎక్సాఫేషియో సభ్యుడు Aditya Sharma, CESS Bakshi, PPA authority కార్యదర్శి ఎం రఘురాం శుక్రవారం పరిశీలించారు. సో చూడొచ్చు. తర్వాత కుప్పంలో కరువుకు శాశ్వత పరిష్కారం నారా భువనేశ్వరి. తరగతి గదిలోనే విద్యార్థిని ఆత్మహత్య. విద్యార్థులందరూ మధ్యాహ్న భోజనానికి వెళ్ళిన సమయంలో 10వ తరగతి విద్యార్థిని తరగతి గదిలోనే ఉరేసుకొని పాల్పడిన ఉదంతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జొన్నవారిగూడెనికి చెందిన పొడపాటి గంగాధర్రావు, ఉషారాణి దంపతులకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె కావ్య జంగారెడ్డిగూడెం పట్టణంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతోంది. సో తల్లికి అనారోగ్యం కారణంగా, ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా మనస్తాపానికి గురై కుమార్తె అలా చేసుకుంది అనుకుంటున్నారు. ఇక స్థానిక సమరానికి సన్నాహాలు. స్థానిక ఎన్నికలకు రెడీ అవుతుందండి ప్రభుత్వం. 175 నియోజకవర్గాలు ఓటర్ల జాబితాలు సేకరించిన ఎన్నికల సంఘం ఎన్నికలపై పురపాలక, పంచాయతీరాజ్ శాఖలకు లేఖలు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్తో మంత్రి నారాయణ భేటీ. స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం నుంచి సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అందుకు ఏర్పాట్లు చేస్తోంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్ల జాబితాలు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం నుంచి తీసుకుంది. వీటి నుంచి మున్సిపల్ పంచాయతీల వారీగా ఓటర్ల జాబితాలు సిద్ధం చేయనున్నారు. ఇందుకోసం మున్సిపల్ పంచాయతీల్లో మాస్టర్ ట్రైనీలకు శిక్షణ ఇచ్చారు. ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయడమే తడవుగా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలన్న యోచనతో ఎన్నికల సంఘం ఉంది. సో స్థానిక సంస్థల ఎన్నికలకు మొత్తం సమాయత్తమవుతున్నారన్నమాట యంత్రాంగం అంతా. మనకి మార్చి వరకు గడువు ఉంది, మార్చిలోగా పూర్తి చేయాలని చూస్తున్నారు మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా. ఇక మిస్ యూనివర్స్ ఫాతిమా బాష్. థాయిలాండ్లో జరిగిన మిస్ యూనివర్స్ 2025 పోటీల్లో మిస్ మెక్సికో ఫాతిమా బాష్ విజేతగా నిలిచింది. సామాజిక సృజనాలకు ఇన్ఫోసిస్ పురస్కారాలు. క్వింటాల్ 5,000కి ఇస్తారా, 6,000కి ఇస్తారా? గ్రామాల్లో పత్తి రైతులతో వ్యాపారుల బేరాలు. సిసిఐ కేంద్రాలకు వెళితే తేమ ఉంది, రంగు మారిందంటూ సతాయింపులు. చేసేది లేక ప్రైవేట్గానే నష్టానికి అమ్మకం. పలు గ్రామాల్లో తొలి తీత తర్వాత దున్నేస్తున్న వైనం. ఎస్, నిన్న సాక్షిలో రాసిన వార్త ఇదే. కాకపోతే ఈనాడులో కాస్త సీరియస్గా రైతు కోణంలో రాశారు, సాక్షిలో రాజకీయ కోణంలో రాశారు. పత్తి రైతు కష్టాలు నష్టాలు ఏ విధంగా ఉన్నాయనేది కళ్ళకు కట్టినట్టు చూపించారు. ప్రభుత్వం సిసిఐ కేంద్రాల్లో కొనని కారణంగా, రకరకాల సతాయింపులు సాకులు చెప్తున్న కారణంగా రైతుల దగ్గర ఆ పత్తి స్టాక్ ఉండిపోవడంతో ప్రైవేట్ వ్యాపారులు వెళ్ళి బేరాలు పెడుతున్నారు, 5,000కి ఇస్తారా 6,000కి ఇస్తారా అని. సో ఇది నిన్న సాక్షిలో రాశారు, ఈరోజు ఈనాడులో కూడా రాశారు.
సత్యసాయి మార్గం నవీన భారత్కు ఆదర్శం, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. పుట్టపర్తిలో జరిగిన అంతర్జాతీయ యువజన సదస్సు. ఐదో రోజు అంతే. సిట్ విచారణలో నోరు విప్పిన చిన్నప్పన్న కస్టడీ ముగియడంతో నెల్లూరు జైలుకి తరలింపు. వైసీపీ వాళ్ళు ఎవరు నోరు విప్పరండి. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళే కాదు, ఎవరు నోరు విప్పరు. తప్పు చేసిన తర్వాత పోలీస్ కస్టడీలోకి వెళ్ళిన తర్వాత ఎవరు విప్పరు. ఏది ఇమ్మని రవి అయితే ఇప్పాడు, ఐబొమ్మ రవి మొత్తం నోరు విప్పాడు. తను ఏ విధంగా చేసింది, ఏ విధంగా హ్యాక్ చేసింది, ఎంత సంపాదించింది, ఏ విధంగా పైరసీ చేసింది, ఇది మొత్తం కూడా ఆయన అయితే పూసగుచ్చినట్టు చెప్పేశాడు తప్ప ఈ వైసీపీ వాళ్ళు ఎవరు చెప్పట్లే. ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి కలలకు రెక్కలు పథకం అమలు. విద్యార్థుల నివారణకు 5 సభ్యులతో కమిటీ. విద్యా నైపుణ్యాభివృద్ధి శాఖల సమీక్షలో మంత్రి లోకేష్. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఉన్నత విద్య చదివే విద్యార్థులకు కలలకు రెక్కలు పథకాన్ని అమలు చేసేందుకు విధి విధానాలు సిద్ధం చేయాలని, స్వదేశంతో పాటు విదేశాల్లో ఉన్నత విద్య చదవాలనుకున్న విద్యార్థులకు ఈ పథకం కింద సాయం అందిస్తారంట. కలలకు రెక్కలు, అంబేద్కర్ విదేశీ విద్య లాంటిది ఒక రకంగా. ఇక భారతీ సిమెంట్ లీజుల రద్దుకు వారంలో తాఖీదులు. రామ్కో, ఏసీసీ సిమెంట్స్ కూడా నిబంధనలు ఉల్లంఘించి గనులు పొందడమే కారణం. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన సతీమణి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్ కంపెనీ కేంద్ర గనుల శాఖ నిబంధనలు ఉల్లంఘించి దక్కించుకున్న 2 లీజుల రద్దుకు రంగం సిద్ధమైంది. వారం రోజుల్లో ఆ కంపెనీ యాజమాన్యానికి తాకీదులు ఇచ్చి ఆ తర్వాత లీజులు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. భారతీ సిమెంట్తో సహా రామ్కో అండ్ ఏసీసీ సిమెంట్స్ కూడా అధికారంలో ఉన్నప్పుడు మన సొంత కంపెనీలకు ఏ విధంగా దోచిపెట్టాలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవచ్చు. సాక్షికి సర్క్యులేషన్ పెంచడం అక్రమంగా, భారతీ సిమెంట్స్కి గనులు లీజులు ఇవ్వడం అక్రమంగా, ఇవన్నీ కూడా. ఇక పోలీస్ శాఖ కలంకం తెచ్చిన సిఐ శంకరయ్య తొలగింపు. వివేక జరిగినప్పుడు ఈయనే పులివెందుల సిఐ. అప్పట్లో సాక్ష్యాల ధ్వంసం చేస్తున్న నిలువరించిన వైనం సిఐ శంకరయ్య. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఈయన సవాల్ చేశాడు. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి కేసులో విషయంలో పోలీస్ శాఖ కలంకం తెచ్చేలా వ్యవహరించిన పులివెందుల పూర్వ సిఐ శంకరయ్యను విధుల నుంచి తొలగిస్తూ కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ నిర్ణయం తీసుకున్నారు. వివేకానంద రెడ్డి జరిగిన విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి వెళ్లిన శంకరయ్య పోలీస్ అధికారిగా చట్టపరంగా తన బాధ్యతలు నిర్వర్తించడంలో ఘోరంగా విఫలమయ్యారు. మృతదేహం పడి ఉన్న తీరును బట్టి అది హత్య అని స్పష్టంగా తెలిసినప్పటికీ ఆ విషయాన్ని బయటపెట్టలేదు. నాటి పోలీసు ఉన్నతాధికారులకు కూడా సరైన సమాచారం ఇవ్వకుండా తాత్సారం చేశారు. నిజంగా ఈయన వల్లనే ఆ కేసు ఇంత లేట్ అయిందండి, ఇంత సెన్సిటివ్ అయింది, కాంట్రవర్సీ అయింది. సిఐ శంకరయ్య అప్పుడు స్ట్రిక్ట్గా వ్యవహరించి ఉంటే, అప్పుడే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి ఉంటే బాగుండేది. 5 మావోయిస్టుల మృతదేహాల అప్పగింత. చికిత్స కోసం వస్తే హిడ్మాన్ చంపేశారు. మారేడుమల్లి ఎన్కౌంటర్ అంతా కట్టు కదా, మావోయిస్ట్ పార్టీ అధికారి ప్రతినిధి అభయ్. సో హిడ్మాది ఎన్కౌంటర్ కాదు, అదంతా కూడా ఒక కట్టు కదా అని చెప్పి ఈ మావోయిస్ట్ కమిటీ నుంచి నిన్న ఒక లేఖ వచ్చింది.
సో ఇదిగోండి, నిన్న పత్తి గురించి రాశారు సాక్షిలో, ఈరోజు అరటి గురించి రాశారండి. అరటి రైతు ఆశలు గల్లంతు అని రాశారు. ఇది కూడా కరెక్టే. సాక్షిలో రైతులకు సంబంధించిన కథనాలు వస్తున్నాయి కదా, అవి ఆల్మోస్ట్ చాలా వరకు కరెక్టేనండి. ఎందుకంటే రైతుల ఇబ్బందులు అలాగే ఉన్నాయి క్షేత్రస్థాయిలో. ఏంటిది ఆంధ్రజ్యోతి ఓపెన్ అవ్వట్లేదు ఏమ్మా? పంట ధరలు దారుణంగా పతనంతో కుదేలైన అన్నదాతలు టన్నుకు 500 అంటే కేజీ అర్ధ రూపాయికి పడిపోయిన వైనం. ఎకరాకు 1.5 లక్షలు పెట్టుబడి, 15,000 రావడం కష్టమే. 3 ఏళ్లుగా టన్ను 25,000, ప్రస్తుతం 1000 లోపే. ధర అమాంతం పడిపోతున్నా పట్టించుకొని చంద్రబాబు ప్రభుత్వం. సో ఒకవైపు పత్తి, మరోవైపు అరటి, ఇంకోవైపు మొక్కజొన్న, ఇంకోవైపు వరి. ఈ రైతులందరూ కూడా నష్టాల్లో ఉన్నారు. వరి అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు, 24 గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. మరి పత్తి, అరటి, మొక్కజొన్న ఈ రైతుల సంగతి ఏంటి? సో ప్రభుత్వం కొన్ని కొన్ని విషయాల్లో ఫెయిల్ అవుతోంది. సో ఈనాడులోనూ సీరియస్ అంశాలు రాస్తున్నారు, సాక్షిలో కూడా సీరియస్ అంశాలు రాస్తున్నారు. సో ఈ విషయంలో ప్రభుత్వం కొంచెం మేల్కొంటే మంచిది. ఉత్తుత్తి ప్రకటనలు కాకుండా రైతుల బాధలు ఏంటి, వాళ్ళకి పరిష్కారం ఏంటి అనేది చూడాలి. ఇక కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో ఇంత నిర్లక్ష్యమా? చంద్రబాబు సర్కారు నిర్వాకాలను ఎండగడుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ లేఖ. KWDT 2లో రాష్ట్ర ప్రభుత్వం తరపున దాఖలు చేసిన అఫిడవిట్టే మీ నిర్లక్ష్యానికి నిదర్శనం. బచావత్ ట్రిబ్యునల్ అవార్డును పునఃసమీక్షించడం అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం ప్రకారం చట్టవిరుద్ధం. విభజన చట్టం 11వ షెడ్యూల్ బచావత్ ట్రిబ్యునల్ తొలగింపులను యథాతథంగా కొనసాగించాలని చెప్పింది. KWDT 2కు కేంద్రం 2023లో జారీ చేసిన అదనపు మార్గదర్శకాలు చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టులో కేసు వేశాం. ఆ కేసులో సమర్థంగా వాదనలు వినిపించడంలో బాబు ప్రభుత్వం ఘోర వైఫల్యం. సో నిన్న కృష్ణా జలాల హక్కుల సాధనలో రాష్ట్రానికి రావాల్సిన వాటా సాధించడంలో ప్రభుత్వం విఫలమవుతోంది, చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని <clears throat> Jaganmohan Reddy గారు ఒక పెద్ద లేఖ సీఎం చంద్రబాబు నాయుడు గారికి రాశారండి. అది సాక్షిలో రాశారు. తర్వాత ఆలస్యమైన న్యాయం గెలుస్తుందంటండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్పారు, ఆలస్యమైనా సరే న్యాయం గెలుస్తుందని. అలాగే అబద్ధాలు సరికాదన్నందుకే ఊస్టింగ్ బహుమానం, వైఎస్ వివేక తనపై నిందలేశారన్న సిఐ శంకరయ్య. తనకు ప్రమోషన్ రాకపోయినా వచ్చిందన్న ప్రచారంపై కలత, దుష్ప్రచారంతో పరువు నష్టం కలిగించారని ఆవేదన, మానసిక వేదనకు గురి చేశారని నోటీసులు. ఓహో, ఆయన తొలగింపును ఆయన ఆ విధంగా వాడుకుంటున్నాడు. ఏముంది, వైసీపీ నుంచి పోటీ చేయండి, ఆ పార్టీలో జాయిన్ అయిపోయి మీరు కూడా గోరంట్ల మాధవ్ గారిలాగా ఎంపీ అయిపోతారేమో. ప్రైవేట్గా అసైన్డ్ పేదల భూములపై ఉక్కుపాదం, ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టేలా చట్ట సవరణకు రంగం సిద్ధం అని మరో వార్త రాశారండి. సో నిజానికి నెట్ స్లో అయినట్టుంది, ఆంధ్రజ్యోతి ఓపెన్ అయింది కదా. సో.